ఓం నమో నారాయణాయ. మనం వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి ఒక కథని ఇక్కడ తెలుసుకుందాం. దీన్ని పుత్రదా ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తూ ఉంటాం. మరి దీని యొక్క గొప్పతనాన్ని వివరించేటటువంటి కథ. పూర్వం మహారాజు సుకేతుడు భద్రావతి రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతని భార్య చంపక మహారాణి అయినా గృహస్థ ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ అతిథి అభ్యాగతులను, అంటే వచ్చినటువంటి అతిథులకి సరైనటువంటి సదుపాయాలను, సౌకర్యాలను, మర్యాదలను, గౌరవాలని అందిస్తూ భర్తను పూజిస్తూ ఇంకా ఎన్నో పుణ్యకార్యాలు, వ్రతాలు చేస్తూ ఉండేది. వారికి పుత్రులు లేకపోవడం జీవితంలో తీరని లోటుగా మారింది. వారు పుత్రకాంక్షతో ఎన్నో తీర్థాలను సేవిస్తూ ఒక పుణ్యతీర్థం వద్ద కొందరు మహర్షుల తపస్సులు చేసుకుంటున్నారనే వార్త తెలుసుకుని వారిని సేవించి తనకు పుత్రభిక్ష పెట్టమని ప్రార్థించాడు. వారు మహారాజు వేదనను గ్రహించి మీకు పుత్ర సంతాన భాగ్యం తప్పక కలుగుతుందని దీవిస్తూ, నేడు పుత్రదా ఏకాదశి కావున నీవు నీ భార్యతో ఈ ఏకాదశ వ్రతాన్ని ఆచరించిన ఎడల మీ కోరిక తప్పక నెరవేరుతుంది అని చెప్తారు. అంతా ఆ వ్రత విధానాన్ని వారి ద్వారా తెలుసుకొని వారికి మనఃపూర్వకంగా ప్రణమిల్లి సెలవు తీసుకుంటాడు ఆ రాజు. వెంటనే నగరానికి చేరుకొని జరిగిన విషయాన్ని తన భార్య చంపకకు చెప్తాడు. ఆమె చాలా సంతోషించి వారిద్దరూ భక్తి శ్రద్ధలతో శ్రీ లక్ష్మీనారాయణులను, పార్వతీ పరమేశ్వరులను పూజించి మహర్షులు ఉపదేశించిన విధంగా ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. అనంతరం కొద్ది కాలానికి కుమారుడు కలుగుతాడు. ఆ పిల్లవాడు పెద్దవాడైన తర్వాత తల్లిదండ్రుల కోరిక ప్రకారం యువరాజవుతాడు. ఆయన పరిపాలనలో ఏకాదశ వ్రతాన్ని ప్రజలందరి చేత ఆచరింప చేయిస్తాడు. ఈ విధంగా ఏకాదశికి సంబంధించినటువంటి కథ గొప్ప ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఓం నమో నారాయణాయ. Thank you for watching.